మండల మోహన్ రెడ్డి గారికి మరియు మన పెద్దలు, మనం ఏమనుకున్నాం అప్పుడు మన సీనన్న గారు ముఖ్యమంత్రి అవుతారు అవుతారు అనేసి సీనన్న కాలేదు. ఇప్పుడు మనకు డిప్యూటీ సీఎం అవుతారు అనేసి మన షబీర్ భాయ్ గారికి కూడా ఛాన్స్ లేకపోయింది. మనము తప్పు చేశాము గెలిపించుకోక. మరియు మన కార్యవర్గ సభ్యులు మహేష్ అన్న గారికి చాలా కష్టపడ్డారు. ఈరోజు ఒక బీసీగా MLC ఇవ్వడం చాలా సంతోషదాయకం. ఇప్పుడు ఏది ఏమైనా బీసీలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి పెద్దలు రేవంత్ రెడ్డి గారు కానీ పెద్దలందరూ ఇంకా అన్ని పోస్టుల్లో కూడా బీసీలకు పెద్దపీట వేయాలనేసి కూడా నేను కోరుతున్నా సభాముఖంగా. మీ అందరు తెలిసిన విషయము, ఈరోజు 5 కాన్స్టిట్యున్సీలకు వెళ్ళి వచ్చిన కార్యకర్తలకు, ఫ్రంటల్ ఆర్గనైజేషన్ సోదరులకు, సోదరిమణులకు, పత్రికా సోదరులందరికీ నా యొక్క నమస్కారం తెలియజేస్తా ఉన్నా. 10 సంవత్సరాల నుంచి చాలా కష్టపడ్డారు మన కార్యకర్తలు. ఇప్పుడు కూడా మీరు అందరు ఉన్నారు కాబట్టి తప్పకుండా డెవలప్మెంట్ చేసుకోవాలి. ఈ ఆరు స్కీమ్స్ కూడా పబ్లిక్లకు వెళ్ళాలి. మళ్ళీ మన మున్ముందు కూడా ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి అందరికీ చేరే విధంగా కల్పించాలనేసి నేను తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా మళ్ళీ ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి, మరి మళ్ళీ స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మన కార్యకర్తలందరూ మీరందరూ కష్టపడి మళ్ళీ మన కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇంకా ఎక్కువ స్థానాలు కల్పించాలనేసి నేను కోరుతున్నా. ముఖ్యంగా మనం అధికారంలోకి వచ్చినాం కాబట్టి ఇప్పుడు మనం కష్టపడితే అన్ని స్థానాలు మనం గెలిపించుకుంటాం. మనం అందరం ఒక యూనిటీగా ఉండాలనేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను సోదరులకి. చాలా కష్టపడ్డాం, కష్టపడి మనం తెచ్చుకున్నాం కాబట్టి దీన్ని ఇదే విధంగా ఇవాళ సంతోషం అనిపిస్తుంది, ఒక పండగ వాతావరణం కల్పిస్తుంది. మన సోదరులని సోదరిమణులను చూసి చాలా సంతోషంగా ఉంది కాబట్టి ఇదే విధంగా ఇదే ర్యాపోర్ట్తో పోవాలనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నేను ఈరోజు అన్న చెప్పినట్టు మా నిజామాబాద్ జిల్లాకి మంత్రిగా కావాలి మరియు PCC ప్రెసిడెంట్గా రావాలనేసి నేను తెలియజేస్తూ ఉన్నాను. Thank you.
ఇప్పుడు.